హలో అందరి హాయ్. చూడండి టమాటాలు తెచ్చుకోండి, ఎంత చక్కగా నిగనిగలాడుతున్నాయి. చేతను కాదు ఎప్పుడు చక్కగా కోసి ముక్కలు ఉప్పులో ఊరేసి ఎండబెట్టి పట్టుకుందాం. చూడండి, ఈ టమాటా ముక్కలు పచ్చడి ఎండబెట్టి పడుతున్నా. దీన్ని ఎట్లా పడతానో, దీంట్లో ఏమేమి వేస్తానో, ఎంతెంత కొలతలు వేస్తానో అన్నీ కరెక్ట్గా చూస్తూ ఉండండి. చూసారా టమాటాలు ఎంత చక్కగా ఉన్నాయి. ఇదిగో ఇలా ఉన్నాయి, ఇట్లాగా దోరగా ఉండే కాయ, ఇట్లా చక్కగా రంగు ఆకు పసుపు పచ్చ రంగు రావాలి. ఇలా ఉన్న కాయ అంటే ఎక్కడైనా ఒకటి ఉంటే పర్లేదండి, ఇది పండుతుంది. ఇదే అవి కానీ ఎక్కువ వేయకూడదు ఆ పచ్చడికి. ఇట్లా పండు కాయ వేయకూడదు, ఒకటి రెండు ఏమవుతుంది, ఎక్కువగా వేయకూడదు. ఈ రంగు కాయలు వేసుకుంటే చక్కగా ఇదిగో ముక్కలు పచ్చడి మనం కోసి ఉప్పులో ఊరేసి ఆరబెట్టి పెట్టిన పచ్చడి బాగుంటుంది. ఏలో కలర్లో కాయ రావాలి ఇట్లాగా. ఇవి చూసారా రంగులన్నీ ఇలా ఉంటాయి, అన్ని రకాలు. ఇట్లాగున్న కాయ పట్టుకోవాలి. ఎక్కడన్నా పచ్చి ఒక పండు ఉన్నా పర్వాలేదు, అసలు ఇలాంటి కాయలు పట్టాలి పచ్చడి. కాయ గట్టిగా నలగకూడదు, గట్టిగా ఉండాలి కాయ చక్కగా, అప్పుడు బాగుంటుంది. నలిగితే మళ్ళీ బాగో. మంచి కాయలు మేము వేరే తెచ్చుకున్నాం తోటకాయలు. 5 కేజీలు టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కోసి ఊరేసేటప్పుడు ఏమేమి వేస్తానో అన్నీ మీకు చూపిస్తా చూడండి. 5 కేజీల కాయలకి కొలతలు చెప్తా మీకు చూడండి. ఇదిగోండి, కాయల్లో ఉప్పు చక్కగా ఎండలో ఆరబెట్టుకొని వేసుకోవాలి. ఇది కేజీకి 200 ఉప్పు, కేజీ టమాటా కాయలకి 200 గ్రాములు ఉప్పు వేయండి. అట్లా 5 కేజీలు కాబట్టి ఇది 5 రెండు 1000 గ్రాములు ఉప్పు వేస్తా దీనికి, ఈ టమాటాలకి. చింతపండు చూసారా, జర కొత్త పండు తీసుకుంటే ఇట్లా చక్కగా తెల్లగా ఎర్రగా బాగుంటుంది. ఇంట్లో పిక్కలేదు, మంచిది. నాకు కొత్త చింతపండు అయితే పచ్చడి రంగు మారదు, చక్కగా బాగుంటుంది. ఈ నల్ల చింతపండు అయితే కొంచెం పచ్చడి రంగు మారిపోద్ది. మంచి చింతపండు నాణ్యమైన, ఇందులో పిక్కలు ఏమి ఉండవు. అదిగో మేము వేసే ప్రతిది కూడా మంచిదే వేస్తాం పచ్చళ్ళు. ఎక్కడన్నా ఇలా ఒక ఏను ఉందనుకోండి, ఇది తీసేసి పడేసి చక్కగా దీనిలో కూడా ఎండలో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇది కూడా కేజీకి 200 గ్రాముల చింతపండు. అట్లాగా 5 కేజీలకి 1000 చింతపండు. అది ఇప్పుడు కేజీ చింతపండు కదా, 5 కేజీలు సరిపోద్ది, కేజీకి 200 చొప్పున. ఈ కాయల్ని చక్కగా ముక్కలు కోసి ఉప్పు పసుపు వేసి ఊరబెడదాం. 3 రోజుల తర్వాత వీటిని తీసి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇదిగోండి, కత్తి కానీ చక్కగా కడిగి తుడిచి ఆరినాక, పీట కక్క కడిగి ఆరినాక మీ చేతులు కూడా శుభ్రంగా తడి లేకుండా ఉన్నప్పుడు కోసుకోండి, లేకపోతే పచ్చడి పాడైపోద్ది. జాగ్రత్త పట్టేటప్పుడు ఏమాత్రం తడి అంటకూడదు. సన్న ముక్క అయితే తొందరగా ఆరిపోద్ది, మరి లావుకుంటే తొందరగా ఆరదు, అంతే, ఇంకేం కాదు. ఎలాగైనా ఒకటి కోసేది కాబట్టి పోద్ది ముక్క, 3 రోజులకి ఎండిపోద్ది.
ఇట్లా కోసుకోండి. ఇట్లా అన్ని గబగబా కోసేసి వేసేసుకుందాం అంతే. కాయలు చక్కగా ముక్కలు కోస్తున్నాం అన్నీ ఇట్లా ముక్కలు కోస్తున్నాం చూడండి అన్ని కాయలు. ఇట్లా ఉప్పు పసుపు వేసుకుని ముందు ఊరబెట్టుకుందాం. తర్వాత మూడో రోజు తీసుకుందాం మళ్ళీ. ఇదిగోండి పసుపు కేజీకి అర స్పూన్ చప్పున 3 స్పూన్లు వేస్తున్నాం 5 కేజీలకి. సరే అదిగో మొత్తం జల్లే పసుపు అంత ముక్కల మీద. ఈ గ్లాసు 200 గ్రాములు ఉప్పు దీంతో పోస్తే, కొంచెం తలగొట్టి పోస్తే 200 అవుతుంది. నేను తూకం వేసి ఉంచుకున్నాను ముందే. చూడండి గ్లాస్తో పోస్తున్నా. ఇదిగోండి ఉప్పు 1 కేజీకి 200 గ్రాముల చప్పున 2 గ్లాసులు వేసాను ఇప్పటికి. కొంచెం ముక్కలు దాంట్లో వేద్దంటే నిండుకున్నాయి కదా, తర్వాత కలిపి జాడికి ఎత్తుతా. ఇదిగోండి 3 గ్లాసులు ఉప్పు వేసా. అంతా కలుస్తా, మొత్తం కలిపేస్తా, ఏమవదు. మొత్తం కలిపేసి ఊరబెట్టుకుంటాంగా, ఏం కాదు. 4 గ్లాసులు 5 గ్లాసులు పోసా మొత్తం చూసారా, 5 కేజీలకి. ఇదంతా చక్కగా కలిపి జాడికి ఎత్తుతాను. 2 సగాలు తీసాను కదా, ఇవి ఇప్పుడు ఇందులో కలిపేసి జాడీలోకి ఎత్తి తర్వాత అది కలుపుతా మళ్ళీ. ఏమవుతుంది అంతా కలిసి ఊరుద్దిగా ముక్కలు. ఇగో ఓట వచ్చింది, సరిపోతుంది. ఓట వచ్చింది చూడాలి, ఇప్పుడే ఓట వచ్చేసింది. ఇదంతా జాడీలో పెడతా. కాయలు మంచి ఓట మీద ఉన్నాయి, బాగుంది కాయ. చూడండి ఎలా ఓట వస్తుందో ఇప్పుడే. చూసారా? ఇప్పుడు దీని మీద చక్కగా గాలి పోకుండా మూత పెట్టేసుకొని మూడో రోజున తీసి మళ్ళీ మొత్తం కలుపుకొని చక్కగా పిండి ఆరేసుకోవాలి. ఈ చింతపండు రేపు మూడో రోజు చక్కగా మొక్కలు ఊరుతాయి కదా, ఆ ఓట్లో ఈ చింతపండును శుభ్రం చేసి పెట్టుకోవాలి.
చూడండి, మూడో రోజు ముక్కలు తీసుకుని ఎండబెట్టుకోవడానికి చూడండి ఎంత చక్కగా ఉందో ఓట వచ్చి. ఈ చక్కగా గట్టిగా పిండి ఆరబెట్టుకుందాం. అప్పుడు ఓట ఎక్కువగా ఉంటుంది. లేకపోతే మనం ఎలాగలా తీసి పడేస్తే ఓట సరిపోదు, మళ్ళీ చింతపండు పెట్టాలి తర్వాత దాంట్లో. వీటిని మనం పిండి గట్టిగా ఆరేసుకుందాం.
సరే అట్లా ఉందా ఊట? అదిగో చూడండి ఎంత బాగున్నాయి ముక్కలు. ఇదిగో నాని ఊట చూడండి ఇలా వస్తుంది అనమాట ఊట ఇంత బాగా అది. ఇప్పుడు మనం ఇదిగో ముక్కలు ఇట్లా తీసుకొని చక్కగా గట్టిగా పిండుకోవాలి, రసం అంతా కింద కారేలాగా. అంత జాడీలోనే పడాలి మొత్తం. ఇప్పుడు ఇదిగో ఇలా వస్తాయి పొడి పొడిగా వస్తాయి ముక్కలు. ఈ ముక్కలు ఎట్లా ఎండలో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా అయితే శుభ్రం పిండుకోవాలి, ఎక్కువైతే బాగా పిండలేం, కొంచెం కొంచెం పిండుకోవాలి రసం అంతా రావాలనుకుంటే. చూసారా? చూడండి ముక్కలు అన్నీ పిండి వేసాను. ఇట్లా 3 రోజులు ఆరబెట్టుకోండి, చక్కగా ఆరిపోతాయి ముక్కలు. అప్పుడు తీసి పచ్చడి కలుపుకోవచ్చు.
చూడండి చింతపండు ఎండలో పెట్టిన చూడండి అట్లా గలగలాడుతుందో, ఆరింది బాగా. దీన్ని ముక్కలు ఎండబెడుతున్నాం కదా, దాంట్లో ఈ చింతపండు పెట్టుకోవాలి గుజ్జులు. ఒక గంట సేపు ఎండలో పెట్టి తీసిందే. ఇప్పుడే చింతపండు పెడుతున్నా దీంట్లో. అప్పుడు ఏమాత్రం బూజు కానీ తెట్ట కానీ ఏమి ఉండదు, చక్కగా నీట్గా ఉంటుంది. ముక్కలు చక్క పిండి ఎండబెట్టేసుకొని ఇట్లా చింతపండు ఆరబెట్టి ఇట్లా పులుసులో వేసుకుంటే ఇది మన రుబ్బేటప్పుడు మెత్తగా నాని చక్కగా నలిగిపోద్ది. అంతే ఇలా కలుపుకుంటే లోనకి దిగిపోయింది చింతపండు. చూసారు అంతా గుజ్జే ఉంది పైకి. చూడండి రసం. దీనికి ఇప్పుడు ఖాళీ పోకుండా మూత పెట్టేసుకొని ఓ పక్కన పెట్టుకోవాలి. మూడో రోజు చూడండి ముక్కలు ఎంత బాగా ఎండిపోయినాయి, చక్కగా గలగలలాడుతూ ఆరిపోయినాయి. ఇదిగోండి చూడండి ముక్కలు ఎంత బాగున్నాయి. ఇగో శబ్దం గలగల గల మంట పడుతున్నాయి. ఇలా ఆరబెట్టుకోవాలి ముక్కల్ని. సరే ఇగో ఇట్లా ఆరబెట్టుకుని చక్కగా ఏం ఉండదు దోకది. దీనికి ముక్కల్ని గ్రైండర్ వేసుకుందాం. చింతపండు కారం ముక్కలు అన్నీ కలిపి గ్రైండర్లో వేసుకుందాం. చూడండి ఎంత బాగా నానింది చూడండి, చక్కగా నానిపోయింది. చూడండి ఎంత బాగా నానింది అది చింతపండు చక్కగా నానిపోయి మెత్తగా అయిపోయింది. ఇది మనం గ్రైండర్లో వేసి తిప్పుకుంటే బాగా నలుగు. ఇదిగోండి కారం చూసారు ఎంత బాగుందో, ఎర్ర మిరపకాయలు మంచి కాయలు తెచ్చి ఆడించుకుంటాం మేము. తొడియాలు తీసి శుభ్రం నీట్గా. చూడండి కారం ఎంత వేయాలో చెప్తా చూడండి, అట్లా చూస్తా ఉన్నాను. ఇదిగో కేజీకి 200 చొప్పున 5 కేజీలకి 5 రొళ్ళు వేసుకోవాలి. అట్లాగా 5 డబ్బాలు వేయాలి. దీంతో వేస్తే 5 కేజీలు సరిపోద్ది. చొప్పున కారం ఇది ఒక కేజీకి అదిగోండి ఒక డబ్బా, ఇది 200 గ్రాములు ఈ కారం. సరే ఇలా కొలవండి నేను కొలిసినట్టు. ఇప్పుడు 2 కేజీలు. ఇక్కడ 4 డబ్బాలు ఇదిగోండి, ఇంకొకటి అయితే 5 అయిపోతాయి.
ఇది డబ్బాలు, ఇదిగో చూడండి కారం. ఈ డబ్బుగోండి ఆవాలు 5 కేజీలకి 200 గ్రాములు వేస్తాను నేను. బాగా ఎండబెట్టుకుని ఇదిగోండి చక్కగా ఉన్నాయి బాగా నీట్గా. వీటిని శుభ్రంగా మిక్సీలో వేసుకొని నీట్గా పొడి చేసుకొని పచ్చళ్ళు వేసి కలుపుకోవాలి పచ్చడి రుబ్బేటప్పుడు. చూడండి మెంతులు కూడా 200 గ్రాములే 5 కేజీల పచ్చడికి చక్కగా దోరగా వేపుకున్నా. వీటిని కూడా మిక్సీలో వేసి పొడి చేసుకొని మనం రుబ్బేటప్పుడు పచ్చళ్ళు వేసుకోవాలి. చూడండి కేజీకి 100 గ్రాములు వేయాలి ఎల్లుల్లిపాయలు రుబ్బేటప్పుడు మనం. అట్లాగే 5 కేజీలకి 500 అరకిలో ఎల్లుల్లిపాయలు ఇవి. నాకు మలిసి ఇంకా వలవాలి, వలిసి గ్రైండర్లో వేస్తాం. అది ఇంకా చూడండి ఇప్పుడు అరకిలో ఉల్లిపాయలు ఎల్లుల్లిపాయలు. ఈ మెంతుల వల్ల మంచి వాసన అనమాట. ఏగుతుంటే మనకు కమ్మటి వాసన వస్తూ ఉంటుంది, అట్లాగే మంచి వాసన వస్తుంది పచ్చళ్ళు వేసుకుంటే. ఉల్లిపాయలు, కారం, టమాటా ముక్కలు అన్నీ కలిపి గ్రైండర్లో వేసి రుబ్బుకుందాం. గ్రైండర్ని చక్కగా నీట్గా కడిగేసి శుభ్రంగా ఆరబెట్టుకోండి. బాగా 1 గంట గంటన్నర ముందు ఆరబెట్టుకోవాలి, ఎందుకంటే గబుక్కుని ఆరదు. శుభ్రంగా ఆరిపోయింది, ఎక్కడ ఎంత తడి కూడా ఉండకూడదు. శుభ్రంగా ఆరబెట్టుకోండి గ్రైండర్ నీట్గా ఇట్లాగా ఆరబెట్టుకుని వేసుకోండి పచ్చడి దాంట్లో. ఇప్పుడు ఇదిగో ఊరిపోయింది మెత్తగా, చూడండి ఎట్లా నానిందో. ఇప్పుడు దీన్ని గ్రైండర్లో వేసుకుందాం. ఎక్కడ పీసు ఏది ఏం లేకుండా చూడండి ఎంత నీట్గా ఉంది పండు, శుభ్రం నాని నీట్గా ఉంది. గ్రైండర్ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వాయిల్ వాయిల్గా వేసుకోవాలి. ఇదిగోండి ముక్కలు, ఇదిగోండి ముక్కలు. ఇప్పుడు దీన్ని వదిలినాక అప్పుడు చూడండి అట్లా తిరగాలి. కారం చూడండి అది ఇట్లా ఎగదోసుకుంటా ఉండాలి గ్రైండర్. కొంచెం మధ్యలో వేసా అది ఒకసారి చూద్దాం.
ఇదిగోండి పచ్చడి అంతా చక్కగా గ్రైండర్ రుబ్బేసుకున్నాం. మొత్తం తీసి బేషన్లో పెట్టేసాం. ఇది కొద్ది కొద్దిగా వేసాం కదా గ్రైండర్లోను రుబ్బుకున్నాం కాబట్టి అంతా చక్కగా నీట్గా కలుపుకోండి, మొత్తం కలిసేలాగా. కలిసినాక ఒక జాడీగా పెట్టుకోండి. కావాల్సినప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని పచ్చడి తాలింపు వేసుకోవచ్చు, అంతే. ఇంక దీనికి చేసేది ఏం లేదు. మూత జాగ్రత్తగా పెట్టుకొని కట్టు పక్కన పెట్టుకోండి. పైన వాసన కట్టేసి మూత పెట్టి ముక్కలు అక్కడక్కడ ఇగో ముక్కలు, అయిగోండి ముక్కలు సరా. ఇంకా చిన్న చిన్న ముక్కలు అవి కొన్ని ఉన్నాయి, నలిగి నలగకుండా. ముక్కలు పచ్చడి అనుకునే కదా చేసాం ఇది, అందుకే ఇట్లా ముక్కలు ఉంటాయి ఇందులో. ఇదిగో ఇగో ముక్కలు. ఇప్పుడు ఈ ముక్కల పచ్చడి కదా మనకు కావాలనుకున్నాం, అందుకే ఇగో ముక్కలు ముక్కలుగా ఉన్నాయి, అక్కడక్కడ తగులుతాయి. తాలింపు పెట్టుకొని తినేటప్పుడు మన అన్నంలో తగిలిన కసక్కమైన ముక్క చక్కగా నోటి పంటి కింద పడుతుంది, మామిడికాయ ముక్కలా బాగుంటుంది రుచిగా తినేటప్పుడు. పచ్చడి ముక్కలు ఎండబెట్టుకుని పట్టుకునే పచ్చడి ఇది. మనకు కావాల్సినప్పుడు తీసుకోవాలి పచ్చడి. మళ్ళీ జాగ్రత్తగా మూత పెట్టి పక్కన పెట్టుకోండి, కాళ్ళు చేతులు తగల. ఇది ఇట్లాగా జాడీలో పెడతాను. ఇప్పుడు చింతపండు రుబ్బిన జాడీ కేజీకి నూనె 600 దాకా పడుతుంది తాలింపుకి, వేసుకుంటే సరిపోద్ది. 200 నూనె దాకా పోసా, కొంచెం పెడతాను, కొంచెం నూనె పోసి పెట్టుకుంటున్నాను. 2 ఎండుమిరగాయలు, కొంచెం ధనియా, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, ఆవాలు, పచ్చనపప్పు కొంచెం, జీలకర్ర కొంచెం, కొంచెం కొంచెమే కొద్దిగా పచ్చడి వేసేది అందుకని. ఇప్పుడు వేసుకున్నాం తాలింపు. ఆవాలు మాట చిటపట, కొద్దిగా ఇంగువ కొంచెం తాలింపులు వేసుకున్నాం. ఇదిగోండి చూడండి తాలింపు కలుపుతాను చక్కగా. ఇప్పుడు వేసిన పచ్చడి ఇలా రుబ్బాను, కొంచెం మేము తాలింపు వేసుకున్నాం తింటా ఇంట్లో. చూడండి ఎలా ఉంది ఎర్రగా చక్కగా నూనె కలుపుతూ. ఎండు ముక్కలు టమాటా పచ్చడి రెడీ. ఇది సంవత్సరం అంతా ఉంటుంది. ఎప్పుడు కానీ దాన్ని మనం ఇట్లా తీసుకొని కొంచెం తాలింపు వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది టమాటా పచ్చడి, ఎండు టమాటా ముక్కల పచ్చడి. చూసారు ఎలా పట్టాను ఎండు ముక్కల టమాటా పచ్చడి. మీరు కూడా సంవత్సరం అంతా ఉండాలనుకుంటే ఇట్లా పట్టుకొని నేను చెప్పినట్టు చేయండి. సంవత్సరం అంతా చెక్కు చెదరకుండా చక్కగా ఉంటుంది పచ్చడి. రంగు మారుతూ రుచి మారుతూ. మీకు కావాల్సినప్పుడల్లా తాలింపు వేసుకోండి, ఒక్కసారి పెట్టుకోవద్దు. రంగు మారి నూనె కంప వస్తుంది రాను రాను. అట్లా మీకు కావాల్సినప్పుడల్లా కొంచెం పెట్టుకుంటే ఇట్లా చక్కగా నీట్గా ఉంటుంది పచ్చడి, తింటా కమ్మగా ఉంటుంది. ఇదే కనుక మీకు నచ్చితే, నేను చేసే ప్రతి ఒక్కటి మీకు నచ్చుద్దని నాకు తెలుసు, మీరు అలాగే చూస్తారు. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కాండి, కామెంట్ పెట్టండి.